వైసిపి నాయకులు కళ్ళు తెరిచి కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి చూడాలని స్థానిక శాసనసభ్యుడు సుందరపు విజయ్ కుమార్ అన్నారు. సోమవారం స్థానిక కమ్యూనిటీ హెల్త్ సెంటర్ వద్ద 30 లక్షలతో నిర్మిస్తున్న ఆయుష్మాన్ ఆయుర్వేద భవనానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాత 108, 104 వాహనాలకు ఫోటోలు తీసి పనిచేయడం లేదనడం హాస్యాస్పదం అన్నారు. రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ, అప్పులు దొరకనప్పటికీ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నామన్నారు. ఆసుపత్రులకు మందులు సమకూరుస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో MPP Rajana Seshu, town president Boddapu Srinu, Utakuti Ramesh, Kotaru Srinivas, Gurrala Sekhar పాల్గొన్నారు.
పరిపాలన ఇంకా కూడా అలాగే మాట్లాడుతూ ఉంటే కరెక్ట్ కాదు. నిజంగా కావాలనుకుంటే మీ నాయకులందరినీ తిప్పండి, మీ నాయకులు తెలుసుకోమని చెప్పండి. సంవత్సరంన్నర అయింది, ఇంట్లోంచి బయటకు రావట్లా, రండి, పర్లేదు, ఇబ్బంది ఏం లేదు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాడు. ఆయన అసెంబ్లీకి వస్తే అపోజిషన్ అనేది స్టేటస్ రాకపోయినా, పార్టీ ఒక్క సీటు కూడా లేకపోయినా కూడా మేము janasena party నుంచి 19-24 మధ్యలో మేము రోడ్లెక్కి ప్రతి దగ్గర కూడా ప్రశ్నించి ఒక నిర్మాణాత్మకమైన ఒక కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళాం మేము. ఆ ఫలితమే ఈరోజు ప్రజలు మాకు పట్టం కట్టడమే కాదు, మేము ఆ రోజు రోడ్ల కోసం మాట్లాడి ఈ రోజు రోడ్లన్నీ వేసుకుని కూర్చున్నాం. ఆ రోజు టిడ్కో ఇల్లుల కోసం మాట్లాడాం, టిడ్కో ఇల్లులన్నీ కూడా మళ్ళీ అందరికీ హ్యాండ్ ఓవర్ చేసాం. ఎన్ఆర్జీఎస్ పేరు మార్చారు కేంద్ర ప్రభుత్వం. 100 రోజుల నుంచి 125 రోజులకి మరి పని దినాల్ని మేము పెంచాం. బాధ్యతాయుతంగా మాట్లాడితే బాగుంటుంది అనేది నా సలహా. డెఫినెట్గా 108, 104లు కూడా అన్ని పిహెచ్సిలు, సిహెచ్సిలు, అన్నీ కూడా బాగా బాగా బ్రహ్మాండంగా జరుగుతూ.